And dynamic political leader of University College of Science, Saifabad, Etela Rajender గారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వైస్ ఛాన్సలర్ రవీందర్ గారు, హానరబుల్ జడ్జెస్ లక్ష్మణ్ గారు, సురేందర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మా పాత కాలేజ్ మిత్రులకి, ఇప్పటి విద్యార్థులందరికీ నమస్కారం. నేను 1981 to 84, 84 ఏప్రిల్లో నేను పాస్ అయ్యి కాలేజీ పోయినా. ఈ కాలేజ్ ప్రిమిసెస్లో హాస్టల్లో ఉండేది కాబట్టి 3 సంవత్సరాలు ఎన్ని అనుభూతులు ఉన్నాయో అవి చెప్తే ఇప్పుడు ఓడిపోయేవి. కానీ ఒకటి సత్యం ఏంటంటే, లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, కింద ఉన్న వాళ్ళు కావచ్చు, కాలేజ్ జీవితంలో ఉన్నాడు, స్కూల్ జీవితంలో ఉన్నాడు, అంతరాలు ఉండవు. అరే అని పిలవగలిగేటువంటి హక్కు కేవలం విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఉండే ఫ్రెండ్కి మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. సుభద్రా కుమారి చౌహాన్ ఆనాడు ఒక గొప్ప కవిత రాసిండు విద్యార్థి జీవితం గురించి, బార్ బార్ ఆతీ హై ముజ్కో అనే పద్ధతిలో. ఆ మధుర స్మృతులు, అప్పటి జ్ఞాపకాలు చాలా గొప్పగా ఉంటాయి. కానీ ఒక్క విషయంలో విద్యార్థులు కేవలం తరగతి గదులలో పాఠాలు నేర్చుకునేటువంటి విద్యార్థులు కాకుండా ఆనాడు సామాజిక స్పృహ గొప్పగా ఉండేటువంటి రోజులు ఉండే. ఏ విద్యార్థులైతే విద్యార్థి రాజకీయాల్లో కానీ, విద్యార్థులు సామాజిక స్పృహ కానీ కలిగిన వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో కూడా గొప్ప వాళ్ళైన చరిత్ర చాలా చూస్తూ ఉంటాం. విద్యార్థులకు రాజకీయాలు అక్కర్లేదనేటువంటి ఫిలాసఫీ. నాకు పర్మిషన్ ఇస్తారా? 2 మినిట్స్. నేను ఈ కాలేజీలో ఎన్నికలు నిలబడ్డా. నన్ను గొప్ప మెజారిటీతో గెలిపించింది ఈ కాలేజ్ విద్యార్థులు ఆనాడు. నేను ఆనాడు ఒక కొటేషన్ చెప్తుంటాను ఎప్పుడు, "The complete democracy demands that choose between efficiency and obligation, judge by practices, not by promises" అని చెప్పేది అప్పుడు. అంటే ఆనాడే విద్యార్థులు ఉన్నప్పుడు ఆ కొటేషన్ చెప్పేది నేను. కానీ ఇవాళ బాధ అనిపించే అంశం ఏంటంటే, being a political leader, ఏ వ్యవస్థలో కొలాప్స్ అయినా అది రిపేర్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. కానీ పొలిటికల్ వ్యవస్థ కొలాప్స్ అయితే, వ్యవస్థలు కొలాప్స్ అయితే అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. బాధ అనిపించే అంశం ఏంటంటే, ఈ సమాజాన్ని ఎవరైతే డ్రైవ్ చేయాలనో, ఎవరైతే గైడ్ చేయాలనో వాళ్ళు ఇది భ్రష్టు పట్టిపోయిందిలే, ఇది మనది కాదులే అని చెప్పి వదిలిపెడితే అది ఇంకెంత ప్రమాదంలో పడే ఆస్కారం ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఇవాళ బస్తీలలో ఉండేవాళ్ళు, పేదరికంలో మగ్గేవాళ్ళు, ఓటు వేయకపోతే నేను లేనట్టే అనేటువంటి భావంతో ఓటేసే ప్రయత్నం చేస్తారు. కానీ బాధ్యత కలిగిన వాళ్ళు, సమాజంలో చాలా ఉన్నతమైన పదవులలో ఉన్నవాళ్ళు, ఉన్నతమైన వ్యాపారంలో ఉన్నవాళ్ళు మాత్రం ఇవాళ మనకేందిలే అనేటువంటి పద్ధతి ఎందుకో అది బాధ అనిపించే సన్నివేశం. అందుకనే నేను ఒకటే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ప్రజాస్వామ్యం మీద, రాజకీయ వ్యవస్థల మీద అసహించుకునే కంటే, తిట్టుకునే కంటే ఈ వ్యవస్థ మన తలరాతను రాసేటువంటి వ్యవస్థలు రాజకీయ వ్యవస్థలు కాబట్టి తప్పకుండా వాటి పట్ల కొంత ధ్యాస పెట్టాలని మాత్రం నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, మొత్తం వేల వేల సంవత్సరాల చరిత్ర చూస్తే రాముడి గొప్పతనం రావణుడు ఉంటేనే తెలుస్తుంది, రాముని గొప్పతనం రావణుడు ఉంటేనే తెలుస్తుంది, మంచోడు గొప్పతనం చెడ్డోడు ఉన్నప్పుడే తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుకని నేను అంటున్నా, మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ మేము 40 ఏళ్ళ క్రితం, 35 ఏళ్ళ క్రితం మాట చెప్పినాం, ఇవాళ కూడా మళ్ళీ ఆ మాట చెప్తున్నాం. Judge by practices, not by promises. రాజకీయ వ్యవస్థ అట్లా ఉండాల్సి ఉన్నది. నేను తొలి ఆర్థిక మంత్రిగా, నేనేం ఎకనామిస్ట్ కాదు, నేను బయాలజికల్ స్టూడెంట్ని, బయాలజికల్ సైన్సెస్ స్టూడెంట్ని. నేను కొత్త ఆర్థిక మంత్రి అయినప్పుడు నేను ఒక సెంటెన్స్ రాసిన, నా ఫస్ట్ పారాగ్రాఫ్లో ఉంటుంది అది. అది నా సైఫాబాద్ నేర్పించిన చైతన్యానికి ప్రతిరూపంగా మాట్లాడుతున్నాయి. అది చాలామంది అనుకుంటారు ఆర్థిక మంత్రులు అంటే మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు ఒక బీరువాలో పెట్టి రోజంతా ఖర్చు పెడతారు కావచ్చు అని అనుకుంటారు చాలామంది బయట. నేను ఊర్లలో పోయినప్పుడు అనేది, బిడ్డ 1,00,000 కోట్లు అప్పచెప్పినాడు కదా నీకు అని. ఇవాళ ఆ 1,00,000 కోట్లు నేను తొలి ఆర్థిక మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్ నాకు ఇప్పటికి గుర్తు, 1,00,000 కోట్ల రూపాయలు. ఆ 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఒక మాట చెప్పాను నేను, ఈ డబ్బుకి ఈ బడ్జెట్కి ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు తన రక్త మాంసాల మీద, చెమట బిందుల మీద కట్టబడ్డ పైస ఇది. ఈ పైసకు ఆ కన్నీళ్లకు పరిష్కారం చూపే బాధ్యత ఉండదని చెప్పి మాట్లాడి నేను ఆనాడు ఆ బడ్జెట్ ప్రసంగంలో. ఇవాళ మనం చూస్తున్నాం, బాధ అనిపించే అనేక సన్నివేశాలు చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా నేను బలంగా నమ్ముతా, ఓల్డ్ is gold ఉండొచ్చు, కానీ అది తాత్కాలికంగా ఒడిదుడుకు గురి కావచ్చు, తాత్కాలికంగా ఓడిపోవచ్చు అది, కానీ అంతిమంగా ధర్మాన్ని మాత్రమే విజయం అవుతుందని చెప్పి నమ్మాలి మనం. ధర్మం, న్యాయం తప్పకుండా ప్రజాస్వామ్యంలో అంతిమ విజయం ప్రజలదే ఉంటుంది, ధర్మాందే ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, చరిత్ర నిర్మాతలు రాజకీయ నాయకులు కాదు, చరిత్ర నిర్మాతలు పెద్ద పెద్ద బ్యూరోక్రట్స్ కాదు, చరిత్ర నిర్మించే సత్తా, శక్తి, బాధ్యత ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి నమ్మేటోళ్ళం మనం. అందుకనే రాబోయే కాలంలో మళ్ళీ ప్రజలే ఈ వ్యవస్థని చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత ఉంటాడు. ఎప్పుడు కలుపుతూనే ఉంటాడు, అన్న సైఫాబాద్ సైఫాబాద్ అని మళ్ళీ గుర్తు చేసిపోతుంటాడు. చాలామంది మిత్రులు ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఈ సైఫాబాద్ చైతన్యం నన్ను ఇక్కడ దాకా పెంచినట్టుగా నేను భావిస్తూ ఉన్నా. ఎక్కడ మచ్చ ఉండకుండా ఉండాలని కోరుకుంటున్నా. రాబోయే కాలంలో కూడా అదే పద్ధతిలో ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ నమస్కారం.